మందిలో ముగ్గురు నలుగురు బాబా భక్తులు అవుతారు, ఇద్దరు ముగ్గురు బాబా మందిరానికి కూడా రావడానికి వెనుకంజ వేస్తారు. మరి ఇదేంటి పరిస్థితి? కొంతమంది బాబా భక్తులు అవుతున్నారు, కొంతమంది బాబా భక్తులు కావడం లేదు. ఒకే ఇంట్లో కూడా ఈ పరిస్థితి ఉన్నది, ఏంటి కారణం బాబా అని అడుగుతారు. అప్పుడు బాబా ఒక మాట చెప్తాడు, అల్లా నాకు కొన్ని పైసలు కేటాయించాడు, భగవంతుడు నాకు కొన్ని పైసలు కేటాయించాడు. పైసలు అంటే భావం మనుషులం, మానవులం, జీవులం, జీవాత్మలం. వాళ్ళని నాకు కేటాయించాడు భగవంతుడు, వారి యొక్క బావగోగులు చూసే బాధ్యత నాది అన్నాడు. ఒక్కసారి అంటే బాబా భక్తులం మనం కాలే, బాబా మనల్ని సెలెక్ట్ చేసుకున్నాడు, బాబానే మనల్ని సెలెక్ట్ చేసుకున్నాడు. అంటే ఈ సృష్టిలో, విశ్వంలో, భారతదేశంలో, ఇప్పుడు hyderabad లో ఇక్కడ ఎవరిని బాబా భక్తులు కావాలా అనేది భగవంతుడు నిర్ణయించి
మీ మైక్ ఇవ్వండి ఒకసారి.
భగవంతుడు నిర్ణయించి ఆయన ఏం చేశాడనంటే కొంతమందిని సాయిబాబాకు కేటాయించారు. ఎప్పుడైతే మనని భగవంతుడు, పరమాత్ముడు, పరంధాముడు బాబా కేటాయించాడో, బాబా కేటాయించిన తర్వాత మన యొక్క బాగోగులు చూసుకునేటటువంటి బాధ్యత మొత్తం బాబాదే. మన బాగోగులు చూసుకోవాల్సినటువంటి బాధ్యత సాయిబాబాదే అవుతుంది. సాయిబాబాకి బాధ్యత అయిపోయిన తర్వాత బాబా మనల్ని గమనిస్తూ ఉంటాడు.
అందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు అండి. సో మనకి గురు పౌర్ణిమ ఎందుకు జరుపుకుంటారో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వ్యాస మహర్షి జన్మదినాన్ని పురస్కరించుకొని గురు పౌర్ణిమ అనేది మనము జరుపుకుంటాము. ఇంతటి మహత్యం ఉన్న ఈ గురు పౌర్ణమికి మనమైతే కనుక సాయిబాబా టెంపుల్కి వచ్చాము. సో ఇక్కడైతే కనుక మనకి ఖాజీగూడలో ఉన్న సాయిబాబా టెంపుల్ చాలా విశిష్టమైన టెంపుల్. సో ఈ టెంపుల్కు ఉన్న విశిష్టత అంతా ఇంత కాదు. ఇక్కడికి వచ్చిన వాళ్ళ కోరికలు ఆ సాయిబాబా ఖచ్చితంగా నెరవేరుస్తాడనేసి మనకి ఈ భక్తుల విశ్వాసం. అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఈ సాయిబాబా టెంపుల్కి వచ్చి వాళ్ళ వాళ్ళ మొక్కులను అనేవి తీర్చుకుంటారు. అంతటి మహత్యం ఉన్న ఈ సాయిబాబా టెంపుల్ దగ్గరికి అయితే మనం రావడం నిజంగా మనము అదృష్టం అని చెప్పుకోవచ్చు. అలాగే ఆ సాయిబాబా మహిమల గురించి, అలాగే ఇక్కడ సాయిబాబా టెంపుల్ గురించి మనమైతే మాట్లాడి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ మనతో పాటు అయితే కనుక సింహమూర్తి గారు గుడి చైర్మన్ అనమాట. సో మనము వాళ్ళ మాటల్లోనే విందాము ఈ గుడి గురించి, అలాగే సాయిబాబా మహిమల గురించి. సార్ నమస్తే సార్, మీకు ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
నమస్కారం అమ్మా. Thank you. మీకు కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మీరు మొదటిసారిగా మా దగ్గర వచ్చి టెలికాస్ట్ చేస్తున్నందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను నేను. మరి శుభాకాంక్షలు కూడా చెప్తున్నాను. ఈ గురు పూర్ణిమ నాడు మీకు ఈ అవకాశం దొరికినందుకు బాబావే మీకు ఈ అవకాశం కల్పించాడని అనుకుంటున్నాను నేను. ధన్యవాదాలమ్మా.
సార్, ఇప్పుడు సాయిబాబా అంటేనే చాలా మహిమల, ఇప్పుడు గురువు అంటేనే ఇప్పుడు మనకు సాయిబాబా గుర్తుకొస్తాడు. అంతటి సాయిబాబాకు ఉన్న ఈ గురు పౌర్ణమికి ఉన్న ప్రత్యేకత, అలాగే ఈ టెంపుల్ చూసుకున్నట్లయితే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా చాలా మంది ఇక్కడ వస్తున్నారు. సో ఈ గుడి గురించి కూడా మాకు మా ప్రేక్షకుల కోసం చెప్తారా?
ఈ సాయిబాబా దేవాలయం గురించి చెప్పాలంటే చాలా పెద్ద చరిత్ర ఉందమ్మా. ఈ గుడి కట్టకముందే ల్యాంకో హిల్స్లో ఒక ఆమె ఆస్ట్రేలియా నుంచి ఉన్నది. ఆమె పునాదులు వేస్తున్నాం మేము. వస్తూ ఉంటే ఆమెకి కల్లోకి వచ్చి ల్యాంకో హిల్స్లో ఆమెకి ఆస్ట్రేలియాలో బీడిఎస్ అవుతుంది. నువ్వు అక్కడికి ఇక్కడికి ఎందుకు పోతావు, నేను నీ దగ్గరికే వస్తున్నాను, ఇక్కడ ఉండు అంటే బాబా ఇక్కడికి వస్తే వస్తున్నాను అనేసి అప్పటికే తెలిసిపోయింది అనమాట. ఇంకా పునాదుల్లో ఉండగానే. అంటే ఆ మహిమ చూడండి ఎలా ఉందంటే ఎలా ఉంది. తర్వాత ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి మేమేమైనా పని తలుచుకుంటాం మేము అంతే. అచ్చా ఈ పని చేయాలండి అనుకుంటాం మేము మా కమిటీ మెంబర్స్. అది ఆటోమేటిక్గా ఎవరైనా తలుచుకోగానే ఎవరో ఎవరు వస్తారు, వచ్చి మా దగ్గర ఈ పైసలు ఉన్నాయండి, మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారో చేసుకోండి అంటారు. అట్లాగే ఏ పనికైనా సరే ఇలాగే జరుగుతుంది మాకు. ఇది మొదట ఫ్లోరింగ్ దగ్గర నుంచి, కింద ఫ్లోరింగ్ దగ్గర నుంచి, బయట సున్నాలు వేయల దగ్గర నుంచి, తర్వాత ఇక్కడ మకర తోరణం కట్టడం నుంచి మొదట వెండి చేయించాము, దాని మీద బంగారపూత వేయించాము. తర్వాత ఏసీలు వచ్చినాయి, 4 ఏసీలు, కింద 2 ఏసీలు, మొదట బాబా దగ్గర ఒక ఏసీ ఉంది. ఇవన్నీ కూడా ఆయన తెప్పించుకున్నాడు, మేము ఎవరిని అడగల.
అలాగే ఈరోజు గురు పౌర్ణమి కదా సార్, గురు పౌర్ణమి ఉన్న విశిష్టత చెప్తారా?
గురు పౌర్ణిమ అంటే యాక్చువల్లీ వ్యాస పూర్ణిమ, వ్యాసుడు మహా గురువు కాబట్టి వ్యాస పూర్ణిమ ఆ కాలం నుంచి గురు పూర్ణిమ జరుగుతుంది. మన సాయిబాబా వారు గురువులకే గురువు, సద్గురువు. అంచేత సాయిబాబాని గురువుగా కొలిచిన వాళ్ళందరికీ కూడా తాను అండగా ఉన్నానని చెప్పి నా ఎముకలు నా సమాధించి మాట్లాడతాయి మీకు అని ఆయనంతటా ఆయన మనం ఏం అడగక్కర్లేదు. మన మనసులో కోరికలు ఆ రోజుల్లో ఎలాగైతే తెలుసుకొని చెప్పేవారో ఈరోజు కూడా అలాగే ఉండి ఆయన చెప్తున్నారు, చేయిస్తున్నారు మాకు. అంచేత గురువుకే గురువు, సద్గురువు ఆయన. అందుకని గురు పూర్ణిమ జరుపుకోవడం చాలా ఉత్తమము. వారి ఆజ్ఞ, వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలి అంటే గురు పౌర్ణమి నాడు ఈరోజు వచ్చిన భక్తులందరికీ వారి కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటున్నాము.
ఇక్కడ మనతో పాటు అయితే కమిటీ, ఈ గుడికి సంబంధించిన కమిటీ మెంబర్ అయితే ఉన్నారు రామిరెడ్డి గారు. సో ఈ గుడికి ఎన్నో కార్యక్రమాలను నిర్వహిస్తూ అలాగే ఎన్నో సేవలు అందిస్తున్న తనతో అయితే మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు గురు పౌర్ణమి శుభాకాంక్షలు మీకు. అలాగే ఇప్పుడు ఎన్నో ఇయర్స్ నుంచి ఈ టెంపుల్ అనేది నడుస్తుంది. ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు? అలాగే ఇక్కడ రోజు రోజుకి భక్తులు అనే వాళ్ళు పెరుగుతున్నారు. వీళ్ళకు ఎలాంటి ఏర్పాట్లు మీరు చూస్తారు?
ముందుగా భక్తులందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మీకు nrnews వాళ్ళకు కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు చెప్పుకున్నాను. మీరు ఫస్ట్ టైం మా దగ్గరికి వచ్చి కవర్ చేసుకున్నందుకు మీకు కూడా సాయి ఎప్పుడు ఎల్లవేళలా అండగా ఉంటారని నేను కోరుకుంటున్నాను. మేము దినదిన ఇప్పుడు 9 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఇది 10వ సంవత్సరము ఈ సాయిబాబా టెంపుల్ నిర్మించి చైర్మన్ నరసింహమూర్తి గారు ఆధ్వర్యంలో కమిటీ మెంబర్స్ అందరూ ప్రతి గురువారం కూడా మేము 600 మందికి పైగా అన్నప్రసాదము ఏర్పాటు చేస్తుంటాము. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా దాదాపు 2500 మంది దాకా భక్తులు వచ్చారు. అందరికీ అన్నప్రసాదము అందించేలా చూశాము. ఎప్పుడు కూడా భక్తులకి ఏ ఆటంకం లేకుండా దినదిన అభివృద్ధిగా ఏ సమస్య వచ్చినా భక్తులే ఏదో రకంగా మాకు విరాళాలు ఇచ్చి ఈ గుడిని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. వాళ్ళకు కూడా ప్రతి సంవత్సరం మంచి జరుగుతూ ఉన్నది. కొందరు యుఎస్లో ఉండి అక్కడి నుంచి కూడా పంపుతూ ఉన్నారు. అందుకొరకు ఎప్పుడు సాయి అందరికీ అందుబాటు అండగా ఉంటాడని మేము అనుకుంటున్నాము. అది
ఇప్పుడు ఈ ప్రత్యేకంగా ఇప్పుడు ఫెస్టివల్స్ అనేవి వస్తాయి. అలాంటప్పుడు మనకి ఇక్కడ ఏమేమి కార్యక్రమాలు నిర్వహిస్తారు?
ఎప్పుడు సాయిబాబాకు, అవును, ఎప్పుడు సాయిబాబాకు ప్రతిరోజు ఎలానో అభిషేకం చేసినట్టు ప్రతి అభిషేకం చేస్తాము.
హోమాలు కానీ లేదంటే యాగాలు,
తర్వాత భజన కార్యక్రమాలు చేస్తాము. తర్వాత ఉదయం 7 గంటల నుంచి రాత్రి మధ్యలో ఒక 2 గంటలు తప్పించి మా రాత్రి 8 సజ్జారతి వరకు కూడా కార్యక్రమాలు కంటిన్యూ ఉంటాయి. ఈరోజు ఉదయం అయితే 7 గంటల నుంచి ఫ్లోటింగ్ ఇప్పటి వరకు కంటిన్యూ నడుస్తూనే ఉంది. అభిషేకం కాడికి వెళ్ళి అర్చన కానీ, తర్వాత ఎప్పుడు కూడా సాయి వ్రతాలు కూడా పెడతాం. ఈసారి మేము క్రౌడ్ పెట్టలేకపోయినాము. హోమాలు జరుగుతాయి. మేము శ్రీరామనవమి బాగానే కార్యక్రమం కళ్యాణం చేస్తాము. తర్వాత ఈ వార్షికోత్సవం సాయిబాబా బర్త్డే కంపల్సరీగా అది చేస్తాము. దసరా మహోత్సవం కూడా బాగా చేస్తాము. ఈ గురు పౌర్ణమికి మాత్రం ప్రతి ఇయర్ రోజు రోజుకు భక్తులు పెరుగుకుంటే వచ్చారు. మేము అన్న ప్రసాదానికి కూడా భక్తులు మేము అడగకుండానే విరాళాలు వచ్చి ఇస్తూ ఉంటారు.
సామూహికంగా కూడా పూజలు చేసుకునే
100% మా దగ్గర. అదే కాకుండా నవగ్రహాలు, సుబ్రహ్మణ్య స్వామి, పిల్లలు కాని వాళ్ళకి సుబ్రహ్మణ్య స్వామి ఒకటి ఎంతోమందికి పిల్లలు అయినారు. అట్లానే మన సమర్థ సద్గురు, ఎక్కడ సమర్థ సద్గురు ఉండరు, సమర్థ అక్కల్కోట మహారాజు, గజానన్ మహారాజు, ఇట్లా అందరూ వెలువరి దత్తాత్రేయ మహారాజు అందరూ ఉన్నారు. ఇక్కడ ప్రతి ముందల లేకుండడంలో నేచర్ కూడా చాలా బాగుంటుంది. మెయిన్ అందుకొరకు ఈ చుట్టు ప్రాంతం మొత్తం ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీసు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకుంటుంటారు. సాయిబాబా వారికి ఎప్పుడు కూడా వాళ్ళ కోరికలు తీర్చుకుంటూ వాళ్ళకి అండగా ఉంటారు. అండగా ఉండాలని మేము కూడా ప్రతిరోజు కోరుకుంటుంటాం.
సో గుడికి సంబంధించిన కమిటీ మెంబర్ అయితే రాజుగారు మనతో పాటు ఉన్నారు. ఎన్నో ఇయర్స్ నుంచి ఈ గుడికి అయితే కనుక తన సేవలు అందిస్తున్నారు. తన మాటల్లోనే మనం విందాము ఈ గుడి ప్రత్యేకత గురించి, అలాగే సాయిబాబా గురించి మనమైతే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సార్ నమస్తే సార్.
చాలా సంతోషం అమ్మా, మీరు ఈరోజు గురు పౌర్ణమి రోజున మా ఆలయానికి ఈ యొక్క ఇంటర్వ్యూ చేయటం. మా సాయి ఐశ్వర్య కాలనీలో ఉన్న ఈ సాయిబాబా మందిరం గత 7 సంవత్సరాల నుంచి దినదినాభివృద్ధి చెందుతూ ఎంతో అద్భుతంగా అన్ని కార్యక్రమాలు మీ అండదండలతో చేయగలుగుతున్నామమ్మా. ఈరోజు కూడా గురు పౌర్ణమి సందర్భంగా విశేషంగా జనం రావటం జరిగింది. ప్రత్యేక పూజలు కూడా మేము చేయడం జరిగింది. ఈ ఆలయ యొక్క విశిష్టత ఏమిటంటే, ఇది ఒక చక్కటి మా ట్యాంక్, ఆ చెరువు పక్కన ఉంటూ ఒక చాలా చక్కటి వాతావరణంలో ఉంటూ, అదేవిధంగా మా కమిటీ సభ్యులు అందరూ కూడా ఎంతో నిష్ణాతులై వారి చక్కటి సేవలు అందిస్తూ ఈ గుడిని ఎంతో దినదినాభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మా రామిరెడ్డి గారు కానివ్వండి, మా చైర్మన్ నరసింహమూర్తి గారు కానివ్వండి, అలాగే మా సదానంద్ గారు కానివ్వండి, అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ ఆలయాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి లక్షవారం కూడా మేము 400 నుంచి 500 మందికి ఉచితంగా అన్నదానం చేస్తున్నామమ్మా. ఇలాగ విశిష్ట కార్యక్రమాలు గురు పూర్ణిమ కానీ, మా వార్షికోత్సవం కానీ, మేము అలాగే సీతారామ కళ్యాణం కూడా చేస్తామా. ఆ రోజు 1000-1200 మందికి భోజన సదుపాయాలు అందిస్తున్నాం. విశేషం ఏంటో తెలీదు, ఇందులో ఉన్న అద్భుతం ఏంటో తెలీదు. ఆ రావాల్సిన మూల్యం అలా అలా వచ్చేస్తూ ఉంటుంది. మాకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా సాయిబాబా వారి కరుణతో అందరికీ సేవలు అందిస్తూ, అందరికీ ఉచితంగా అన్నదానాలు చేస్తూ అన్ని సేవలు చేయగలుగుతున్నాం. మా ఉన్న భక్తులు కూడా ఆదరణ చాలా చక్కని భక్తులు వస్తూ ఉంటారు. మాకు మంచి క్రమశిక్షణతో కూడిన భక్తులు వచ్చి సేవలు అందిస్తూ చక్కటి చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి nrnews వారికి ఈరోజు మీరు కూడా మా ఆలయానికి వచ్చి మాతో పాటు పాలు పంచుకొని ఈ కార్యక్రమం జయప్రదం చేసినట్టుకు వారికి కూడా మా ఆలయ కమిటీ తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానమ్మా.
సో ఇక్కడ మనతో పాటు అయితే శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఎన్నో ఇయర్స్ నుంచి ఈ టెంపుల్కి వచ్చి ఆ సాయిబాబా కృపకు పాత్రుడు కాగలుగుతున్నారు. మనం వారి మాటల్లోనే విందాము. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ముందుగా మీకు గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మీరు ఎన్నో ఇయర్స్ నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ టెంపుల్ గురించి అలాగే సాయిబాబా గురించి వివరిస్తారా?
అమ్మ, మీ nrnews కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఎందుకంటే నేను ఒక 1 ఇయర్ నుంచి వస్తున్నాను. నేను ఉండేది ఎల్బీ నగర్, అక్కడి నుంచి ఇక్కడికి వస్తాను, ప్రతి గురువారం వస్తాను. కానీ ఇక్కడ చూస్తే రోజు రోజు దినదినాభివృద్ధి అవుతుంది. మేము చూస్తున్నాం కదా, ఒకరోజు 600 మంది వస్తే రెండో రోజు 800 మంది వస్తారు.
ఇప్పుడు ఈ జన్మకు ఒకటి గురుదేవోభవ, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఇలాంటి మనం తలుచుకొని ఒక గురువుని తలుచుకునే రోజు ఈరోజు. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మీకు ఎన్ఆర్టీవీ కూడా శుభాకాంక్షలు చెప్తూ ముగిస్తాను.
पगडगुं स्वस्थये आत्मसनी प्रजासनी पशुसनी लोकशन्य भयशनी अग्निः प्रजां बहुलां मे करोत्वन्नं पयो रेतोऽस्मान् स्वधत्ता महायारार्तिक्यं समर्पयामि। बोलिए श्री सच्चिदानंद सद्गुरु।
అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. మేము ప్రతి గురువారం వస్తాము. ఈరోజు చాలామంది భక్తులు వచ్చారు. చాలా చాలా బాగా జరిగింది పూజలు. ప్రతి గురువారం వచ్చి ఇక్కడ సేవ చేసుకుంటుంటాం. మధ్యాహ్నం భోజనం అంతా సేవకి మేము అందరం ముందుకు వస్తాము. చాలా thanks అండి.
శుభాకాంక్షలమ్మా మీ అందరికీ, సేవ చేసేవారికి, దేవుడికి గురు పౌర్ణమి శుభాకాంక్షలమ్మా.
మళ్ళీ ఇంకొకసారి.
మాకు బాగా ఉందండి, మాకు బాగా ఇష్టం అండి.
ఇష్టమేనా సాయిబాబా అంటే?
ఆవిడ మార్నింగ్ వచ్చేసారు సేవకి.
మార్నింగ్ సేవ చేస్తారా ఎప్పుడు? ఓకే. మీకు సాయిబాబా ఎప్పుడైనా కళ్ళకి రావడం కానీ ఇలా ఏమైనా జరిగింది?
అసలు స్టార్టింగ్ కల్లోకి వచ్చి ఈశ్వరుడు అనుకుంటే కల్లో ఈబూది పెట్టారు.
ఓకే.
ఇదేంటి ఈశ్వరుడు అయితే ఈబూది, జిన్నూరు నాన్నగారు మాకు అప్పుడు గురువు. ఇది ఏదో అడిగాను ఆయన నేను, మాకేదో కష్టంలో ఉండి అడిగితే
అంటే ఇప్పుడు ఫేస్ బాగా క్లియర్గా కనిపించిందా మీకు?
బాగా క్లియర్గా.
ఓకే.
లోపల జిన్ను నాన్నగారు ఉన్నారని నేను అనుకుంటున్నాను. వెళ్ళేటప్పటికి మంచం మీద ఇలాగా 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 బాబా తిరిగితే ముఖాన్ని విభూది పెట్టారు.
పొద్దున్న లేసి ఏమనిపించింది మీకు?
ఇంకే చాలా సంతోషం అనిపించింది. మేము అనుకున్న పనులు కూడా అయినాయి అప్పుడు.
ఓకే. ఓకే.
గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మేము బాబాని ఎప్పుడూ నమ్ముకుంటామండి. మేము సేవకి ఎప్పుడు వస్తామండి, అన్నీ చూసుకుంటాము.
ఓకే.
మార్నింగ్ వచ్చి సాయంత్రం వరకు ఉండి వెళ్తామండి.
ఓకే. ఓకే. ఓకే.
ఆ బాబా దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటున్నామండి.
ఓకే.
అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అటువైపు పెట్టాము. క్రౌడ్ చాలా కనీసంగా మేము 12:30కి స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఎంత అవుతుంది, 3 అయింది. ఇంకా కనీసంగా ఇంకో 4:30 వరకు భోజనం పెడుతున్నామండి అందరికీ. అలానే ఇక్కడ మన ఖాజాగూడ బాబా గుడి చాలా అత్యంత పవిత్రమైనది. చాలా ఎక్కడి నుంచో వస్తారు ఇక్కడికి, మణికొండ చుట్టుపక్కల నుంచి, హైటెక్ సిటీ నుంచి వస్తారు. బాబా కృప పాత్రలు అందరూ కాగలరని. అలానే నేను ప్రతి గురువారం బాబాకు సేవ చేసుకుంటున్నాను. అలానే కొన్ని బిజినెస్లో ఉన్నాను. Thank you all, thank you అండి. ఓం నమో సాయినాథ్ మహారాజ్కి జై.